జై బజరంగ్ బలీకి, భారత్ మాతా కీ, అఖండ భారత్ కీ జై, సంపూర్ణ భారత్ కీ. వినుకొండ విశ్వ హిందూ పరిషత్ ఈ యొక్క హనుమాన్ జయంతి శుభ సందర్భంగా అందరి కమిటీ మెంబర్స్ వారి ఆహ్వానం మేరకు మేము వినుకొండ నుంచి ఇక్కడికి వచ్చాము. వారందరికీ కూడా మా మంగళ శాసనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉండి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. కానీ మన సనాతన ధర్మంలో ఫస్ట్ నుంచి వచ్చింది కూడా మన దేశం ఎప్పుడు కూడా ఒకరికి ఇలా ఇచ్చిందే కానీ ఇలా పట్టింది లేదు. కాబట్టి మన దేశంలో మన ధర్మం కానీ, మన ఆచారాలు కానీ, మన సంస్కృతి కానీ ఎప్పుడో అనాది కాలం నుంచి వచ్చినాయి. ఇవన్నీ పుట్టగొడుగుల్లాగా నిన్న నుంచి మొన్న వచ్చినాయి కానీ పురాతన కాలం నుంచి మనకు లేవు. ఇవన్నీ కూడా అనాది నుంచి మన సనాతన ధర్మం మన యొక్క ప్రకృతిలో మమైకమై ప్రకృతిలో జీవిస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రకృతి ధర్మంలో మనం ప్రతి ఒక్కరికి సేవ చేసే భాగ్యం మన భారతదేశం. ఇట్లాంటి భారతావనిలో మనం పుట్టినందుకు ఎంతో అదృష్టవంతులం. కానీ ఈ మధ్య మధ్య కొన్ని రకరకాలుగా వేషాలు వేస్తూ ఉన్నారు. ఈ వేషాలన్నీ పరిసమాప్తమైతాయి. 2032 నుంచి 36 వరకు అఖండ భారత స్థాపన మూమెంట్ అయితే ముందు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అఖండ భారత మూమెంట్ అయితే ఇప్పటికే వస్తూ ఉంది. భూటాన్ కానీ ఇవన్నీ దేశాలు, రెండు దేశాలు ఇప్పుడు ఆల్రెడీ ఆమోదయోగ్యం పొందినాయి. మరి బలూచిస్తాన్ కూడా ఆల్రెడీ సపరేషన్ అయింది. కాబట్టి మన పూర్వం అగస్త్యుల వారు, ఆదిశంకరాచార్యులు మనకి ఏమైతే ఒక లైన్ ఇచ్చారో ఆ లైన్ వరకు కూడా 32, 36కి మన అఖండ భారతదేశం స్థాపన చేసి తీరుతాం. 42, 46కి పూర్ణ భారత స్థాపన చేస్తాం. 42 నుంచి 46 లోపు పూర్ణ భారత్. పూర్ణ భారత్ అంటే పూర్వం మన వియత్నాం టు ఇరాక్ వరకు కూడా మన యొక్క ప్రయాణం ముందు ముందు సాగుతూ ఉంటుంది. ప్రపంచం మొత్తం అంతా కూడా సనాతన ధర్మం వైపు చూస్తూ ఉంది. కానీ భారతదేశంలో పుట్టి మనం భారతదేశంలో ఉంటూ భారతదేశంలో మన గాలి పీల్చుకుంటూ భారతదేశానికి మనము నీరసంగా పనిచేస్తూ ఉన్నాం. అట్లా కాకుండా బాగా ఉద్రేకంగా ప్రతి ఒక్కరు కూడా నిలబడి ప్రతి ఇంటికి అందరూ కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా హైందవ సైన్యమై ప్రతి ఒక్కరు గర్భం ముందుకు రావాలి. మనం చేసే ప్రతి కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ ఆహ్వానం అనేది ఉండదు. ప్రతి ఇంటి ఇంటికి వచ్చే వాళ్ళు ఆహ్వానం పలుకుతూ మనం ఇంకా చేసుకోగలిగినాడు ఆ యొక్క హైందవ సాంప్రదాయానికి మనం గౌరవించినట్టు ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా రానున్న రోజుల్లో కూడా మన భారతదేశం అంటే ప్రకృతి పరవశించి ఒక శక్తి ఉత్పన్నమై మళ్ళీ పూర్వం ఏమైతే ఉంటుందో ఆ విధంగా భారతదేశం మళ్ళీ వైభోగం రాబోతుంది.
మళ్ళీ మన రానున్న రోజుల్లో ఎక్కడికి మనం వెళ్ళాల్సిన పని లేదు. మన భారతదేశం దగ్గరికి వచ్చి మన దగ్గర పని చేస్తారే తప్ప మనం అంతా ఫారిన్ పోవాలి, అక్కడికి పోవాలి లేదు. రానున్న రోజుల్లో చాలా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రమాదాలన్నీ తట్టుకొని ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాన్ని కూడా మనం అందరూ ఒక సంఘటితంగా ఒకవేళ మనం మేలుకోగలిగితే అప్పుడు మన భారతదేశాన్ని పునరంకితం చేయడం కోసం కానీ మన భారతదేశంలో పుట్టిన ప్రతి పిల్లలు కానీ చేసుకుంటానికి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి మనకి అన్నీ కూడా. బంగ్లాదేశ్లో జరిగిన హిందూ అఘాయిత్యాలు కావచ్చు, భారతదేశంలో జరిగే కొన్ని అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ షార్ట్లు అన్ని ముగింపు పలకబోతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఇంటి నుంచి ప్రతి ఒక్క ఆయుధములా తయారై ఈ యొక్క భారతదేశానికి పునరుత్పత్తికి, భారతదేశానికి సంబంధానికి మీరందరూ కూడా కంకణబద్ధులై ప్రతి ఒక్కరు కూడా నిలబడతారని ఆశిస్తూ జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా మంగళ శాసనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.